ఒకడు పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే వేటి చేత ఆ పరలోక రాజ్యాన్ని కనుగొనటం గొప్ప భాగ్యం. మనుషుల చేత కావచ్చు, సువార్త చేత కావచ్చు, సాక్ష్యం చేత కావచ్చు, వ్యక్తిగత సువార్త చేత కావచ్చు, స్వ అనుభవం చేత అయినా ఒక అమూల్యమైన పరలోక రాజ్యాన్ని గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు దానిని ఎంతైనా సంపాదించుకోవడానికి ఇదిగో నువ్వు విడిచిపెట్టి రావాల్సినవి ఉన్నాయి. మనము ఎందరైనా ఎవరైనా ఆయా సందర్భాల్లో దేవుని మందిరానికి ఏ కారణం చేతైనా రావచ్చు. పరలోక రాజ్యం చేరటం మనకు ముఖ్యం, లోక సంబంధమైన వాటి కొరకు కాదు. ఒకవేళ స్వస్థత కొరకు దేవుణ్ణి నమ్ముకోవచ్చు, వివాహం జరగలేదని దేవుణ్ణి నమ్ముకోవచ్చు, లేకపోతే ఉద్యోగం రాలేదని దేవుణ్ణి నమ్ముకోవచ్చు. నువ్వు ఏ కారణం చేతైనా దేవుని దగ్గరికి రా. అయితే ఈ అమూల్యమైన ముత్యాన్ని గురించి నువ్వు ఎరిగినప్పుడు, ఈ పరలోక రాజ్య సువార్తను గురించి నువ్వు ఎరిగినప్పుడు దీనిని సంపాదించుకోవటం ముఖ్యం. ఈ పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఉన్న వాటిని అన్నింటినీ విడిచిపెట్టి రావాలి. ఇతడు కనుగొనగానే ఈ అమూల్యమైన ముత్యాన్ని సంపాదించుకోవడానికి తనకున్నదంతా అమ్మేశాడు.